కూటమి ప్రభుత్వం పేద వైద్య విద్యార్థుల పట్ల అవలంబిస్తున్నటువంటి నిరంకుశ వైఖరికి వ్యతిరేకంగా శుక్రవారం స్థానిక రైల్వే స్టేషన్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ మరియు ప్రజా సంఘాల వారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మొండి వైఖరిని తీవ్రంగా ఖండించారు. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను పీపీపీ పద్ధతి తీసుకువస్తుందని ప్రభుత్వం వెంటనే ఈ జీవోని రద్దు చేయాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షులు అరుణ్ కుమార్ నేతృత్వంలో జరిగిన నిరసన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడుకోవద్దని దళిత నాయకులు హెచ్చరించారు. మెడికల్ కళాశాలలను పీపీపీ పేరుతో ప్రైవేటైజేషన్ చేయాలని ప్రభుత్వం చూస్తుందని వారు ఆరోపించారు. దీనివల్ల పేద విద్యార్థులు చదువుకునే అవకాశం కోల్పోతారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 12 మెడికల్ కళాశాలలు తెస్తే ఈ ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేయాలని చూస్తోందని ఆరోపించారు. విద్య అనేది పేదలకు ఎంతో ముఖ్యమని, వైద్య విద్యకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థులను దూరం చేసే చర్యలను ఖండిస్తున్నామని వారు పేర్కొన్నారు. ఈ నిర్ణయాన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కనపర్తి అబ్రహం లింకన్, కట్టెవరపు దేవానంద్, దేవరకొండ శంకర్రావు, పొట్లూరి అశోక్, కుర్రా జశ్వంత్ యాదవ్, పెదలంక వెంకటేశ్వరరావు, షేక్ దుబాయ్ బాబు, యాతాటి అనిల్, పిల్లి ప్రేమరాజు, పినపాటి రవి, కిరణ్, నిట్టాబాలు, కామాదుల స్వామి, బత్తుల గోపి, కె స్వామినాయక్ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా విన్నపాన్ని తెలియపరుస్తూ ఈరోజు స్టేషన్ సెంటర్లో మేము ఆయనకి మాకున్న సమస్యను తెలియపరచడం జరిగింది. రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు ఉంటే దానిలో 5 కళాశాలలు ఆల్రెడీ రన్ అవుతున్నాయి క్లాసులు, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాటిని కూడా ప్రైవేటైజేషన్ చేస్తామని, ఆ మెడికల్ కాలేజెస్ పూర్తి కాలేదని, పునాదుల దగ్గర ఉండయని రకరకాల మాటలు చెప్పి మరి బినామీ పేర్లతో రాజకీయ నాయకులు ఎవరికో ఇచ్చేసి ప్రైవేటు వ్యక్తులకు ఇస్తే మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఉన్నటువంటి విద్యార్థులు అన్యాయం అయిపోతారు. వారి కనీస అవసరాలు మరి ఎంతో చదువుకొని కష్టపడితే మేము డబ్బులు కట్టి జాయిన్ అవ్వలేని పరిస్థితి. కాబట్టి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి రిజర్వేషన్లు కోల్పోయి మరి మాకున్నటువంటి అర్హతలు కూడా మేము కోల్పోతున్నాం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాజ్యాంగంలో ఏం చెప్పాడంటే పేదగా బడుగు బలహీన వర్గాల ప్రజలకు మరి ఇలాంటి వసతులు కల్పించాలని ఆయన చెప్తే మరి ఈ ప్రభుత్వాలు ఈ విధంగా చేయటం అనేటువంటిది మేము నిరసిస్తున్నాం. రాబోయే రోజుల్లో దీని మీద చాలా ఉధృతమైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మరి ముఖ్యంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ఎకనామికల్ బ్యాక్వర్డ్ వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మరి గమనించి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయాన్ని విరమించుకోవాల్సిందిగా మేమంతా ప్రజా సంఘాలు ఎస్సీ ఎస్టీ బీసీ.
ప్రైవేటీకరణ చేయాలని మెడికల్ కాలేజ్ నిర్ణయం తీసుకుందో అది మంచి పద్ధతి కాదు. ఆంధ్రప్రదేశ్ పుట్టినాక మన ఆంధ్రప్రదేశ్లో 12 మెడికల్ కాలేజ్ ఉంటే గత ప్రభుత్వం 5 ఏళ్లలో 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చి అందులో 5 ఆల్రెడీ ఎస్టాబ్లిష్మెంట్ చేసి మిగతాది ఒక 70% దాకా కంప్లీట్ చేస్తే, ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం పిపిపి ఇదైతే ఉందో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది మంచిది కాదు. పేదవాడి చదువు కోసం గత ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయాన్ని నిజంగానే నిర్మాణ దశలో ఉంటే మీరు దాన్ని పై స్థాయికి తీసుకెళ్ళండి, ఇంకా ఫుల్ ఎస్టాబ్లిష్మెంట్ చేయండి, అవసరమైతే ఎంబీబీఎస్ సీట్లు ఇంకా పెంచండి, ఇంకా పేదవాళ్ళకి విద్యను ఇంకా తీసుకురండి. అంతేగాని పిపిపి మోడల్ చేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని పెట్టి వన్స్ ప్రైవేట్ సెక్టార్ ఒకసారి గవర్నమెంట్ సెక్టార్లోకి అయితే ప్రైవేట్ సెక్టార్ అనేది వాళ్ళకు యూజ్ఫుల్గానే చూసుకుంటారు. ఖచ్చితంగా 30,000 ఉండాల్సిన ఫీజు ఖచ్చితంగా పేద విద్యార్థుల మీద బడిన అయిద్ది, అదేమంటే ఆర్థికంగా ప్రభుత్వం మీద బడన అయిద్ది అని చెప్పి దయచేసి పేదవాళ్ళ చదువుల్ని కూడా మీ గవర్నమెంట్ బడనగా చూసుకుంటే మేము కట్టే పన్నులు ఇంకేం చేస్తారు? చాలా.
విద్య వైద్యం అనేది పేద ప్రజలకి ఎంతో ముఖ్యం. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పిల్లలు ఎంతోమంది వైద్యానికి ఈ ప్రైవేటీకరణ మీరు కానీ చేస్తే ఎంతోమంది పేద విద్యార్థులు మైనార్టీలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కానివ్వండి దూరం అవుతారు. ప్రతి ఒక్కళ్ళు దీనికి రాజకీయం చేయకుండా ఈ ఏదైతే పేద పిల్లలు డాక్టర్ చదువుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు పేదవాళ్ళకి డాక్టర్గా చూడలేక ఇలాంటి పనులు చేస్తున్నారని మేము ప్రజా సంఘాలందరూ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఎమ్మటే దీన్ని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకున్న మళ్ళా దీని మీద పోరాటం చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.